మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అనే ఆప్షన్ను సెలెక్ట్ చేసుకోండి.
బిగ్ బాస్ తెలుగు సీజన్ 9లో 18వ రోజు అనూహ్య ట్విస్ట్. దివ్య వైల్డ్ కార్డుగా ఎంట్రీ ఇవ్వడంతో ఇంట్లో ఉత్కంఠ పెరిగింది. అగ్నిపరీక్ష సభ్యుల ప్రదర్శన, శ్రీజపై విమర్శలు ఆకర్షణీయంగా ఉన్నాయి. బిగ్ బాస్ తెలుగు సీజన్ 9లో 18వ రోజు బిగ్ బాస్ పెద్ద ట్విస్ట్ ఇచ్చారు. హౌస్లోకి ఒకరిని వైల్డ్ కార్డు రూపంలో తీసుకువచ్చారు. ఎప్పటిలాగే ఫుడ్ విషయంలో గొడవలతో 18వ రోజు ప్రారంభమైంది. తనూజ, సంజన మధ్య వివాదంలో రాము నలిగిపోయాడు. సంజనకి కాఫీ ఇచ్చాడని తనూజ అతడిపై ఒక రేంజ్లో ఫైర్ అయింది. ఇమ్మాన్యూల్ కలగజేసుకుని తనూజని కూల్ చేసే ప్రయత్నం చేశాడు. ఆ తర్వాత ఇంటి సభ్యులకు బిగ్ బాస్ సర్ప్రైజ్ ఇచ్చారు. హౌస్లోకి అగ్నిపరీక్ష సభ్యులు దివ్య, నిఖిత, షకీబ్, నాగా, అనూష ఎంట్రీ ఇచ్చారు. వీరిలో కొందరికి హౌస్లోకి వైల్డ్ కార్డు రూపంలో ఎంట్రీ ఇచ్చే ఛాన్స్ దక్కుతుంది అని బిగ్ బాస్ తెలిపారు. అయితే అది హౌస్ మేట్స్ చేతుల్లోనే ఉంది అని బిగ్ బాస్ అన్నారు. ముందుగా అగ్నిపరీక్ష సభ్యులు ప్రస్తుతం ఉన్న హౌస్లో ఎలాంటి లోపాలు ఉన్నాయి, తమకి అవకాశం వస్తే వాటిని ఎలా సరిచేస్తారు అని బిగ్ బాస్ సభ్యులకు వివరించాలి. ఆ తర్వాత తాము హౌస్లోకి వచ్చేందుకు ఓటింగ్ చేయాలి, అప్పీల్ చేసుకోవాలి. దివ్య, నాగా, షకీబ్, అనుష్క తమకి తోచిన విధంగా హౌస్లో ఉన్న లోపాలు చెప్పారు. కొందరు హౌస్లో ఎంటర్టైన్మెంట్ తగ్గింది అని తనకి వస్తే మంచి ఎంటర్టైన్మెంట్ ఇస్తానని షకీబ్ లాంటి వారు తెలిపారు. ఆ తర్వాత ఇంటి సభ్యులు వారిని కొన్ని ప్రశ్నలు అడిగారు. అనూషని పిలిచి నువ్వు హౌస్లోకి రావాలంటే ఒకరిని స్వాప్ చేయాల్సి వస్తే ఎవరిని చేస్తావు అని ప్రశ్నించారు. దీనికి అనుష్క శ్రీజ పేరు చెప్పింది. ఎందుకు అని ప్రశ్నించగా, శ్రీజ ఎప్పుడూ నెగిటివ్ మెంటాలిటీలోనే ఉంటుంది కాబట్టి ఆమెని స్వాప్ చేస్తా అని అనూష పేర్కొంది. నాగని ఇదే ప్రశ్న అడగా అతడు కళ్యాణ్ని స్వాప్ చేస్తానని తెలిపారు. కళ్యాణ్ అసలు గేమ్లో కనిపించడమే లేదని విమర్శించారు. దివ్య కూడా శ్రీజ పేరునే చెప్పింది. శ్రీజకి తాను బిగ్ బాస్ కంటే ఎక్కువ అనే ఫీలింగ్ ఉంది అని దివ్య పేర్కొంది. ఇక హౌస్లో నీకు ఎవరు కాంపిటీషన్ అని అనూషని ప్రశ్నించారు. దీనికి అనూష బదులిస్తూ సంజన, తనూజ పేరు చెప్పింది. సంజన ఎవరి గురించి పట్టించుకోకుండా తాను అనుకున్న విధానంలో గేమ్ ఆడుతూ వెళ్లిపోతున్నారని అనూష పేర్కొంది. ఆ తర్వాత బిగ్ బాస్ అగ్ని పరీక్ష సభ్యులని హౌస్ నుంచి బయటకు పంపారు. ఇంట్లో ఉన్న సభ్యులు ఒక్కొక్కరు నాగా, అనూష, షకీబ్, దివ్యలలో ఎవరు హౌస్లోకి వైల్డ్ కార్డుగా రావాలని భావిస్తున్నారో నిర్ణయించుకుని ఇద్దరికి ఓటింగ్ చేయాలని తెలిపారు. దీనితో ఇంటి సభ్యులు సీక్రెట్గా ఓటింగ్ చేశారు. ఓటింగ్ రిజల్ట్ ప్రకారం అత్యధిక ఓట్లు వచ్చిన అగ్ని పరీక్ష సభ్యులు వైల్డ్ కార్డు ద్వారా ఎంట్రీ ఇస్తారు. ఆ సస్పెన్స్ కూడా ఇప్పుడే వీడిపోతుంది అని బిగ్ బాస్ తెలిపారు. బిగ్ బాస్ హౌస్ గేట్లు తెరుచుకోగానే దివ్య లోపలికి ఎంట్రీ ఇచ్చింది. అంటే నలుగురిలో ఒక్కరికి మాత్రమే వైల్డ్ కార్డుగా అవకాశం దక్కింది. ఇంటి సభ్యులంతా కొత్త హౌస్ మేట్ దివ్యకి కంగ్రాట్స్ చెప్పారు. దివ్య అత్యధిక ఓట్లు సాధించి హౌస్లోకి రాలేదని.
ఆమెకి అతి తక్కువ ఓట్లు వచ్చాయని ట్విస్ట్ ఇచ్చారు. అయినా కూడా ఆమెకి వైల్డ్ కార్డుగా అవకాశం ఇవ్వడానికి కారణం ఉంది. ఇది బిగ్ బాస్ చదరంగం కాదు, రణరంగం. కాబట్టి ఏదైనా నేను అనుకున్నట్లే జరుగుతుంది. ఇది మీకు నేను వేసిన వ్యూహం అని బిగ్ బాస్ సమాధానం ఇచ్చారు. చివరగా బిగ్ బాస్ హౌస్లో దివ్య వైల్డ్ కార్డు ఎంట్రీతో పాటు అనూష, దివ్య చేసిన వ్యాఖ్యలు, ఇంటి సభ్యుల నిర్ణయం ఆసక్తికరంగా ఉన్నాయి. ఎవరు వైల్డ్ కార్డ్ విజేత అవుతారో చూడాలి.